దైకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము.
వీడియోలో కనిపిస్తున్న ఈ వ్యక్తి పేరు విష్ సింగ్ కాంబోజ్. ఈ వ్యక్తి ఎక్కువగా ఫేస్బుక్లో మనకు కనిపిస్తూ ఉంటాడు. ఇతను అందరు హైందవుల సహోదరులందరినీ ఏకం కావాలని పిలిపిస్తూ ఉంటాడు.
ఒక మతానికి
మతానికి గొప్ప నేతగా అవ్వాలి అని అనుకున్నాడు. కానీ ఇతను చేసిన పని ఇతనికే ఉరిగా మారింది. ఒకచోట ఆవు హత్య జరిగిందని ఆ ఆవు పీసులుగా పెట్టేసి ఒక వ్యక్తి పైన ఆరోపణ వేస్తున్న సమయంలో పోలీసు వాళ్ళు అడ్డుకున్నారు.
మాంసాన్ని
కానీ ఇతను పోలీసు వాళ్ళ పైన కూడా చేయి లేపడం అనేది జరిగింది. ఈ సంఘటన సహారన్పూర్ అంబాలా హైవే దగ్గర జరిగింది. ఈ హర్యానాలో జరిగిన సంఘటన. లెవెన్త్ మార్చ్ నాడున ఇతను ఆవు మాంసానికి సంబంధించిన కొన్ని పీసెస్ ఏదైతే ఉంటాయో, ముక్కలు ఏదైతే ఉంటాయో అది చూపెట్టాడు. హైందవులందరూ ఏకం కావాలని రోడ్డు పైన ధర్నకు దిగాడు. ఒక ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ ఈ పని చేయడం జరిగింది. కానీ దీని రిజల్ట్ బయటకు వచ్చేసింది. ఎప్పుడైతే ఈ విషయం బయటపడ్డదో పాపం ఆయననే ఇరకబడ్డాడు. ఎప్పుడైతే ఇతను ధర్నా చేశాడో అక్కడ రోడ్డు పైన బాగా ట్రాఫిక్ జామ్ అయినందుకు అక్కడ పోలీసు వాళ్ళు ఇతనితో మాట్లాడడం జరిగింది. కానీ ఈ వ్యక్తి పోలీసు వాళ్ళ పైననే డాగేయడం స్టార్ట్ చేశాడు. దీంతో పోలీస్ వాళ్ళ మధ్యలో ఈయన మధ్యలో ఒక చిన్న ఆర్గ్యుమెంట్ జరిగింది. దీని తర్వాత ఇతని పైన ఒక కేసు వేయడం అనేది జరిగింది. కానీ ఈ వ్యక్తి రాజకీయంలో ఎదగడానికి చేసిన పని, పైగా పాపులర్ కావడానికి చేసిన కొన్ని పనుల వల్ల ఒక సమాజానికి ఎంత పెద్ద థ్రెట్ అవుతుందో అనేది మర్చిపోయాడు. బహుశా ఆ థ్రెట్ వల్ల ఒక మనిషి ప్రాణం కూడా పోయే అవకాశాలు ఉండేది. ఒక వ్యక్తి పైన కసి సాధించడానికి, అతన్ని ఇరికించడానికి ఎంత ప్రయత్నం చేశాడో మీరు ఒకసారి చూడాలి. ఒకవేళ ఆ వ్యక్తి నిజంగానే ఈ ఆరోపణలలో, ఈ అబద్ధమైన ఆరోపణలో పడితే ఆ వ్యక్తి సమాజంలో ఎలా బతికేవాడో అసలు మనం ఊహించలేము. ఈ వ్యక్తి ఒక వ్యక్తి పైన ఒక పర్సనల్ కోపాన్ని బయట తీయడానికి ఇంకొక వ్యక్తి దగ్గర పోయి ఆవు మాంసము ముక్కలు తీసుకొని వచ్చాడు. మరి ఈ ఆవు మాంసం ముక్కలు ఎడకెళ్ళి వచ్చినాయి? ఏ వ్యక్తి అయితే ముస్లిం అబ్బాయిని ఇరికేయాలని అనుకున్నారో ఆ అతని స్నేహితుడికి యాభై వేలు ఇచ్చి ఆ ఆవు ముక్కలను తీసుకొని వచ్చి ఇతని చేతికి ఇవ్వడం అనేది జరిగింది. ఏ వ్యక్తి అయితే మాంసం ముక్కలు ఈ వ్యక్తికి ఇచ్చాడో ఆ వ్యక్తి పేరు టీపు ఖురేషి. మధ్యలో ట్రెండింగ్లో ఉన్న ఒక గొప్ప ఆయుధం ఏంటిది అని అంటే కనుక గో మాంసము, కౌ స్లాటరింగ్. ప్రస్తుతానికి గౌ స్లాటరింగ్ పేరు మీద ఎన్ని అబద్ధాలు, ఎన్ని మోసాలు జరుగుతున్నాయో మనకందరికీ తెలుసు. ఇలాంటి విషయాలలో ఇప్పుడు ఆదేశ్ సోనితో నేను అడగాల్సిన ప్రశ్న, ఆదేశ్ సోని పడుకున్నాడా? మొన్నటి వరకు ఛత్తీస్గఢ్లో ఏదో జరుగుతుందని మనోడు ఎన్నో పెద్ద పెద్ద అది చేశాడు. మనం ఒకవేళ ఆ వీడియో ట్రెండ్ చేయకపోతే ఈ పాటికి ఛత్తీస్గఢ్లో ఫస్ట్ మార్చ్ నాడున ఏం జరగబోయేదో మనకందరికీ అసలు ఊహించుకుంటేనే భయం వేస్తుంది. కానీ మన క్రైస్తవ సమాజం అందరం ఏకమై పోరాడారు కాబట్టే అది ఆగిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఈ ఆదేశ్ సోని అనేవాడు ఎలాంటి చర్యలు తీసుకోగలుగుతాడు? ఇప్పుడు వీళ్ళు ఏ విధంగా ముందుకొస్తారు? కౌ స్లాటరింగ్ పేరు మీద, గౌరక్షక పేరు మీద ఎంతోమంది అబద్ధమైన ఆర్గనైజేషన్స్ అనేది బయటకు వచ్చినాయి. వాస్తవంగా గౌరక్షకులు చేసే పనులు వేరే, వాళ్ళు వాస్తవంగా జెన్యున్గా ఆ కౌ స్లాటరింగ్ని ఆపనికి ట్రై చేస్తారు. కానీ ఇప్పుడు కౌ స్లాటరింగ్ పేరు మీద కొంతమంది చేస్తున్న విజిలాంటిజం అనేది రోజు రోజుకి పెరిగి ఎంతోమంది అమాయకులను ఈ విధంగా ఇరికించడం అనేది జరుగుతుంది.
मुकदमे में। और जो जब इसकी क्रिमिनल हिस्ट्री देखी गई विशु विशु की, काम्बोज की, तो इसके छह से ऊपर मुकदमे पूरे जनपद में पंजीकृत हैं और इसमें अग्रिम कार्रवाई थाना सरसावा पर की जा रही है।
कहाँ से कंकाल लेकर आया था ये जो वहाँ पर रखे गए थे, इसको लेकर हंगामा था?
इसके बारे में जानकारी की गई। इसके कुछ संपर्क रहे हैं जो मृत पशु के हो जाते हैं, जो वहां से ये इसको इकट्ठा कर कर और इसने जो है वैमनस्यता फैलाने के लिए और माहौल खराब करने के लिए पूरा जो है किया है घटनाक्रम, और इसके बाद उसे कल गिरफ्तार कर माननीय न्यायालय के समक्ष पेश किया गया।
విన్నారు కదా, అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు చెప్తున్న మాట ఏంటిదంటే, కమ్యూనల్ వైలెన్స్ క్రియేట్ చేయడానికి, తన అవసరత తీర్చడానికి, ఒకరి మీద కసి సాధించడానికి ఒక కమ్యూనిటీని టార్గెట్ చేస్తూ ఈ విధమైన పనులు చేస్తున్నాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చూపెట్టడానికి ముఖ్యమైన కారణం అదే. మీరు బహుశా నన్ను ఒకవేళ తప్పు అనుకున్నా పర్వాలేదు, కానీ ఈరోజు మన సమాజంలో హైందవ సమాజం కానీ, ముస్లిం సమాజం కానీ, క్రిస్టియన్స్ కానీ ఎవరైనా ఉండొచ్చు, మనమందరము ఇంటర్నల్గా అందరు మంచిగానే ఉంటాము. కానీ కొందరు దీన్ని రాజకీయం చేసి మన మధ్యలో ఆ బ మన మధ్యలో ఉన్న ఒక మంచి రిలేషన్స్ని బ్రేక్ చేసి పాడు చేసి జనాలకు ఏదో ఒక విధమైన రాంగ్ స్టేట్మెంట్ తీసుకుంటా పోయి మన పైన ఒకరి మీద ఒకరు కోపం వచ్చేలాగా తన్నుకునేలాగా చేస్తున్నారు. మీరు దీనికి ఏమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి ఫ్రెండ్స్. వీడియో ఇప్పటి వరకు మీరు వీడియో చూస్తున్నారు అని అంటే మీకు ఈ వీడియో నచ్చింది అని నేను అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి.
Have a great day.